ముగ్గురమ్మల మూలపుటమ్మ అని శక్తిని పూజిస్తాం. జ్ఞానస్వరూపిణి సరస్వతి, స్థితి రూపిణి లక్ష్మి, శక్తి స్వరూపిణి పార్వతి. ముగ్గురు కలిస్తేనే శక్తిగా మారుతుంది. ఈ ముగ్గురు విడివిడిగా ఉన్నప్పుడు వారి వారి శక్తులు అదుపులో ఉంటాయి. ఎవరి స్థితిని వారు ప్రదర్శిస్తూ ఉంటారు. జ్ఞానానికి ప్రతిరూపం అనగానే మనకు సరస్వతీదేవియే జ్ఞప్తికి వస్తుంది. తెలివితేటలు, చదువులో రాణించడం, ఏకాగ్రత, కళారంగంలో గుర్తింపు పొందాలన్నా సరస్వతి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. జ్ఞాన స్వరూపిణి శక్తి స్వరూపిణిగా మారకూడదా అనే సందేహం ఓసారి అమ్మవారికి కలిగింది. ఇదే విషయాన్ని బ్రహ్మదేవుడి ముందు ప్రస్తావించింది Saraswati Devi. ప్రకృతికి సృష్టికి జ్ఞానం కావాలి కాబట్టి నువ్వు జ్ఞాన స్వరూపిణిగా మారావని, శక్తికి ప్రతిరూపం అంటే లక్ష్మీదేవియే అని అంటాడు. దీంతో అమ్మవారికి కోపం వస్తుంది. ఏమీ మాట్లాడకుండా అమ్మవారు మౌనంగా ఉండిపోతుంది. ఆ సమయంలోనే బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం ఓ యాగాన్ని చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ యాగానికి పార్వతీ పరమేశ్వరుడు, శ్రీమన్నారాయణులతో పాటు దేవీ దేవతలు అంతా హాజరవుతారు. కానీ Saraswati Devi ఆ యాగంలో కనిపించకపోయేసరికి ఆమె కోసం బ్రహ్మదేవుడు వెతకడం ప్రారంభిస్తారు. అమ్మవారు ఓ నది ఒడ్డున కూర్చొని ఉగ్రరూపంలో వీణ వాయిస్తూ ఉంటుంది. ఆమె రాగాలు భీభత్సాన్ని సృష్టిస్తూ ఉంటాయి. ప్రకృతి భయంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన బ్రహ్మదేవుడు వీణ వాయించడం నిలిపివేయాలని, యాగంలో పాల్గొనాలని పిలుపునిస్తాడు. దానికి అమ్మవారు రౌద్ర రూపంలో, నేను మీ మాట వినాలి కానీ మీరు నన్ను అవమానించారు. జ్ఞానం కంటే సంపద, సృజనాత్మకత కంటే శ్రేయస్సే గొప్పదని గొప్పలు చెప్పారు. నేను లేకుండా యాగం చేయగలుగుతారా, పూర్తి చేయగలుగుతారా అని ప్రశ్నించింది. చెయ్యగలరు. వీణలో గంధర్గోళానికి చోటు కల్పించావు. దాని వలన రాగాలు అపవిత్రమయ్యాయి. అవి సృష్టిలోని మాధుర్యాన్ని పాడు చేశాయి. జ్ఞానసాగరం కలుషితమైంది. కళ్యాణ యజ్ఞాన్ని ప్రమాదంలో పడేసేందుకు సిద్ధమయ్యావు. స్థితికారుడిగా నేను చూస్తూ ఉండలేనని అంటాడు శ్రీ మహావిష్ణువు. ఈ యాగాన్ని నాశనం చేయాలంటే ముందు నన్ను నాశనం చేయాలని అంటాడు. ఆ మాట విన్న సరస్వతికి విపరీతమైన కోపం వచ్చింది. అగ్నిపర్వతంలా బద్దలైంది. లోకమంతా చీకటిగా మారిపోయింది. కమలం హంసరంగులు మారిపోయాయి. సరస్వతి తన ఆకారాన్ని మార్చుకుని భారీ ఆకృతికి మారిపోయింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆ ఆకారాన్ని తన మాయాశక్తితో చల్లార్చేశాడు. సరస్వతి అక్కడితో ఆగిపోలేదు.
తనలోని కపాలికా శక్తిని ప్రదర్శించింది. శ్రీ మహావిష్ణువు ఆ శక్తిని కూడా అదుపు చేశాడు. నల్లని ఆకారంతో భీకరాకృతిని పొంది శ్రీ మహావిష్ణువు పైకి దూకింది. విశ్వంలో ఎన్నింటినో తన శక్తితో అదుపు చేసిన శ్రీ మహావిష్ణువు ఆ నల్లని ఆకారాన్ని కూడా తనలో లీనం చేసుకున్నాడు. అమ్మవారు ఆగ్రహంతో తన శరీరాన్ని క్రమంగా ద్రవంగా మార్చేసుకుంది. నదిలా మారిపోయి సుడిగుండాలను సృష్టించుకుని వేగంగా శ్రీ మహావిష్ణువు వైపు రావడం మొదలుపెట్టింది. ఆ శక్తిని అదుపు చేయడం అంటే కష్టంతో కూడుకున్నదే అవుతుంది. కానీ శ్రీ మహావిష్ణువు ఆ నదికి అడ్డంగా శయన రూపంలో పడుకుండిపోయాడు. శ్రీ మహావిష్ణువు వైపు దూసుకొచ్చిన ఆ నది తన దిశను మార్చుకోవడం, ఆ వెంటనే అక్కడ ఒక బిలం ఏర్పడడం, ఆ బిలంలోకి నది ప్రవేశించడం జరుగుతుంది. ఆ విధంగా సరస్వతీదేవిని శ్రీ మహావిష్ణువు శాంతింపజేశాడు. అయితే ఇది దేవీ దేవతల మధ్య యుద్ధం కాదని, ప్రపంచాన్ని భయపెడుతున్న విషాన్ని ఎదుర్కోవడమే లక్ష్యమని అంటాడు మహాశివుడు. విషానికి లింగ ప్రాధాన్యత ఉండదని అంటాడు. పురాణాల్లో దేవదానవులకు మధ్య యుద్ధం జరిగినట్లుగా కథలు ఉన్నా కథనాలు ఉన్నా దేవీ దేవతలకు మధ్య యుద్ధం జరిగినట్టు ఎక్కడా కనిపించదు. అయితే ఈ విషయం మనకు మహాగాథ అనే పుస్తకంలో మాత్రమే కనిపిస్తుంది. ఒక్కో మారు జ్ఞానం శక్తిగా మారి తప్పటడుగులు వేస్తే దానిని సరిచేయవలసిన బాధ్యత అందరిపై ఉంటుందని తెలియజేయడమే ఈ కథ ముఖ్య ఉద్దేశం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.